అన్న నాకు ఫైవ్ సెవెంటీ టూ వస్తే ఏం
హాయ్ అండి, మా గ్యాంగునంతా తీసుకొని ఊరికి వెళ్తున్నాను
అన్న నాకు ఫైవ్ సెవెంటీ టూ, అమ్ములు ఫైవ్ సెవెంటీ సిక్స్.
సెలవులకి.
ఏం చేయలేదు నాకు
మా ఆయన వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడే బయలుదేరి బస్ స్టాండ్కి వెళ్తున్నాము. హాయ్ చెప్పండి రా.
హాయ్.
ఆరుగురం, ఆరుగురు పిల్లలు, నాతో కలిపి ఏడుగురు. మా షాప్ కాంచి నడిచి బస్ స్టాండ్కి అయితే వచ్చాము బస్ ఎక్కటానికి. హుజూర్నగర్ బస్ కోసం waiting. Hello guys, hello guys, bus ఎక్కాము.
పట్టుకోవలే.
మా ఆయన వాళ్ళ అమ్మమ్మ గారు ఊరు అనమాట, ఇల్లు. ఇక్కడికైతే వచ్చాము, పిల్లల్ని తీసుకొని ఇక్కడికి వచ్చాము. సాయంత్రం ఐదైంది టైం అయితే. చల్లటి వాతావరణం అంతా భలే ఉంది ఇక్కడ. చూడండి మా పిల్లలంతా ఎంజాయ్ చేస్తారు. ఇంట్లో మాట్లాడుకునే వాళ్ళు మాట్లాడతారు. ఇదంతా బయట నీళ్ళు పోసి అంతా ఇక్కడ కూర్చుందామని ప్లాన్ వేస్తున్నాం అనమాట. ఇంటి ముందే గుడి ఉంటుంది. ఆల్రెడీ ఒక వీడియో కూడా పెట్టాను నేనైతే. చూడండి. అరే
మీ ముద్దు పేరు ఏంటిదిరా? మీ ముద్దు పేరు ఏంటిది?
ఇంటి ముందు ఇలా నీళ్ళు అయితే కొట్టామన్నమాట ఇప్పుడే. మా పిల్లలు చూడండి మంచిగా ఎంజాయ్ చేస్తారు. హాయ్ చెప్పండి నాని. ఇంటి ముందే గుడి ఉంది ఇలాగా. మా ఆయన వాళ్ళ అమ్మమ్మ గారి ఇల్లు.